Hi friends, welcome to SSR bulls channel అండి. ఫ్రెండ్స్, గురజాల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి సీనియర్ విభాగానికి వచ్చిన జతలండి ఇవి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారివి చూస్తున్నారు కండి. వారైతే మొత్తం 2 జతలతో అయితే ఈ విభాగానికి రావడం జరిగింది ఫ్రెండ్స్.
పొత్తు అన్న, ఈరోజు పొత్తు బోడిది టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్.
బోడి గిత్త అది టిఎస్ఆర్ Basava.
బోడిగిత్త TSR infra Developers.
Friends చూస్తున్నారు కదండి, ఈరోజైతే కుందూరు రాంభూపాల్ రెడ్డి గారిది బోడిగిత్త మరియు టిఎస్ఆర్ బస్వాత అయితే పొత్తుగా సీనియర్ విభాగంలో ఆడుతున్నారు ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి మొత్తం 2 జతలు వచ్చినాయండి. ఈరోజైతే బోడిగిత్త మరియు టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి బస్వా గిత్తతో కాంపిటీషన్లో అయితే దిగుతున్నారండి. ఓకే ఫ్రెండ్స్, మీకు మిగతా వీడియోలు కూడా ఏమేమి జతలు వచ్చినాయి లైవ్ ద్వారా మీకు అందిస్తాను ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.